హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. ముందుగా మా సబ్స్క్రైబర్లకు మరియు మా కస్టమర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఎందుకంటే అసలు పెట్టిన విత్ సెకండ్లలో సోల్డ్ అవుట్ అండి. ఆల్రెడీ ఈరోజు ఉదయం ఒక రసంగిని పెట్టడం జరిగింది. దానికి వచ్చిన రెస్పాన్సిబుల్ రెస్పాన్స్ అసలు మామూలుగా రాలేదండి. కనీసం మీ నంబర్ కానీ ఉదయం నుంచి ఒక హండ్రెడ్ కాల్స్ వచ్చి ఉంటాయండి. అసలు రిసీవ్ చేసుకోలేక కొన్ని కాల్స్ని ఎత్తడం కూడా ఆపేశానండి. అంత అన్ని కాల్స్ వచ్చినాయి. చూడండి, మీకోసం ఒక అద్భుతమైన ఒక రసంగి బ్రీడింగ్ క్వాలిటీ పట్టాను మీ ముందు తీసుకురావడం జరిగింది. ఉదయం పెట్టిన రసంగిని హైదరాబాద్ నుంచి ప్రశాంత్ గారు తీసుకోవడం జరిగిందండి. హైదరాబాద్ నుంచి ప్రశాంత్ గారు తీసుకోవడం జరిగింది. మా ఫామ్ తరపున ప్రశాంత్ గారికి ఆల్ the best చెబుతున్నానండి. ప్రశాంత్ గారు దయచేసి చూడండి, మీకోసం ఒక అద్భుతమైన బ్రీడింగ్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ పట్టాను మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఆల్రెడీ మనం చెప్పడం కాదండి, సేమ్ టు సేమ్ మన రసంగేనండి. చాలామంది మీ రసంగి వచ్చిన పట్టా ఉంటే చెప్పండి అన్న, మేము తీసుకుంటాం బ్రీడింగ్ అంటున్నారు. ఈ ఒత్తిడిని తట్టుకోలేక, కేవలం ఇప్పుడు వస్తున్న ఫోన్ కాల్స్ తట్టుకోలేక మనం ఆపుకున్న పిల్లను సైతం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది నిజమండి, మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఒత్తిడిని తట్టుకోలేక ఈ బ్రీడింగ్ క్వాలిటీ పిల్లని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. టూ టాప్గా ఉంటుందండి. వీడియో చివరిలో దీని ఫాదర్ ఫోటోను కూడా యాడ్ చేయడం జరిగింది. టూ టాప్గా ఉంటుంది పిల్ల వచ్చేసి. అసలు కన్ను కానీ ముఖం కానీ వాటం కానీ కాళ్ళు కానీ చూడండి, సేమ్ టు సేమ్ తన తండ్రేనండి. ఎక్కడ తగ్గేదే ఉండదు. ఏదో అంటారు చూసారా, తండ్రి నోట్లో నుంచి ఊడి పడ్డదిరా అంటారు చూసారా, అలా ఉంటుంది పిల్ల వచ్చేసి. టూ టాప్గా ఉంటుందండి. దీని వయసు వచ్చేసి ఒక తొమ్మిది నెలలు పది నెలల మధ్యలో ఉంటుందండి. దీని బరువు వచ్చేసి ఒక మూడు మూడున్నర బరువు ఉంటుందండి. టూ టాప్గా ఉంటుందండి. దీని ధర వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. ఇదేనండి దీని ఫాదర్, సేమ్ టు సేమ్ చూడండి. మనం చెప్పడం కాదు, కాలు కానీ ముఖం కానీ మొత్తం చూడండి, సేమ్ టు సేమ్ అండి. సూపర్గా ఉంటుందండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం మటుకు మర్చిపోబాకండి. Thank you.